Lokesh Infotech Institution. So guys, like two డేస్లో మనకి న్యూ ఇయర్ రాబోతుంది, అది మీ అందరికీ తెలుసు. సో అందుకు గాను సో చాలామంది లైక్ వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు అండ్ కామెంట్స్ పెడుతున్నారు, సార్ న్యూ ఇయర్ ఆఫర్ ఇవ్వండి అనేసి. అందుకోసం మళ్ళీ జనవరి ఐదవ తారీఖున, సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఐదవ తారీఖున Tally Prime five point one latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే టాలీ ప్రైమ్ ఫుల్ ఫ్లెజ్డ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటారో, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్సు నేర్చుకోవాలనుకుంటారో, మీరు ఈ యొక్క కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చండి. ఓకే, ఈ యొక్క కోర్స్ అనేది ఎవరెవరు నేర్చుకోవచ్చు అని మనం చూసుకున్నట్లయితే, లైక్ హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ఓకే, లెక్చరర్స్ అయినా, టాలీ ప్రైమ్ కోర్సుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ యొక్క ఆఫర్ కోర్సులో మీరు నేర్చుకోవచ్చు. యాక్చువల్గా మన కోర్స్ ఫీజు అనేది సెవెన్ థౌజండ్ ఛార్జ్ చేస్తాం. అలాంటిది just for new year bumper offer కింద మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్ మాత్రమే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే నేను కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి డైలీ వన్ అవర్ ఉంటుంది. Morning seven A M to eight A M batch timing ఉంటుంది. Morning seven A M to eight A M అనేది మనకి బ్యాచ్ టైమింగ్ ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Morning seven A M to eight A M ఉంటుంది. Okay, so only course duration thirty days మాత్రమే ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో న్యూ బ్యాచ్ జనవరి ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఎవరైతే లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో మిస్ అయి ఉంటారో, ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, ఈ యొక్క కోర్సులో నేను స్టూడెంట్స్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certification, Tally soft copy materials, so Tally live recording sessions. అంటే ఏ రోజు క్లాస్ ఆ రోజు గ్రూప్లోనే ఉంటుంది. వాటిని డౌన్లోడ్ చేసుకొని మీరు మళ్ళీ మళ్ళీ జాయిన్ అవ్వచ్చు అని వినొచ్చు. తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఓకే. సో తర్వాత జాబ్ అసిస్టెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను జాబ్ గ్యారంటీతో ఇస్తాను. బట్ ఈ థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్లో చెప్పింది చెప్పినట్టుగా కోర్సు మీరు నేర్చుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో జాబ్స్ చాలా ఉన్నాయి. ఓకే, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయనేసి కూడా నేను గ్రూప్లో మీకు మెసేజ్ ఇస్తాను. వాళ్ళు కాల్ బ్యాక్ చేసి మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. యా, ఈ యొక్క కోర్స్ అనేది బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను నేర్పిస్తాను. ఎవరైతే మన ఫాలోవర్స్ అంటే TALLY LOKESH యూట్యూబ్ ఫాలో అవుతున్నారో ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే టాలీ ప్రైమ్ మీద అకౌంటెంట్గా కానీ జూనియర్ అకౌంటెంట్గా కానీ జాబ్ చేయాలనుకుంటున్నారో, ఆ జాబు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్స్ అనేది నేను మీకు ట్రైనింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఇమీడియట్గా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను వాట్సాప్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓ సో ఇక్కడ కంటెంట్ ఏం నేర్పిస్తాం? ఒకటి, మీకు జీరో నాలెడ్జ్ ఉన్న, అకౌంట్స్ మీద మీకు ఏమీ నాలెడ్జ్ లేకపోయినా, నిల్ నాలెడ్జ్ ఉన్న మైండ్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కంటెంట్ నేను ఇస్తాను. ఫండమెంటల్స్ దగ్గర నుంచి సబ్జెక్ట్ అనేది నేను ఇస్తాను. అంటే ఫండమెంటల్స్ ఏంటి, ఎక్స్పెన్సెస్ ఏంటి, ఇన్కమ్స్ ఏంటి, టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అంటే ఏంటి, డెబిట్ క్రెడిట్ అంటే ఏంటి, గ్రూప్స్ లెడ్జెస్ ఏంటి, వోచర్ టైప్ కీస్ అంటే ఏంటి, ఒకవేళ మీరు కాలేజీలో జాబ్ వస్తే అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, స్కూల్లో జాబ్ చేస్తే అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, హాస్పిటల్లో పనిచేస్తే అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, బిల్ వైజ్ మెయింటెనెన్స్ అంటే అకౌంట్స్ పేయబుల్స్, అకౌంట్స్ రిసీవబుల్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇంట్రెస్ట్ వడ్డీలకు క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి, ఒకవేళ మీరు ఏదైనా మొబైల్ షాప్లో కానీ, బట్టల షాప్లో కానీ, ఫర్నిచర్ షాప్లో కానీ, ఎలక్ట్రికల్ గూడ్స్ షాప్లో కానీ మీరు జాబ్ వస్తే ఏ విధంగా ఎంట్రీస్ పోస్ట్ చేయాలి. ఓకే, సో అదేవిధంగా మీరు ఇంకా బిల్ వైజ్ మెయింటెనెన్స్తో పాటు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి, మల్టీ కరెన్సీ ఇతర దేశాలతో ట్రాన్సాక్షన్ చేస్తే కరెన్సీస్ని క్రియేషన్ చేసి ఏ విధంగా ఎంట్రీస్ పాస్ చేయాలి, అదర్ కంట్రీస్లో వ్యాట్ మీద మీరు పనిచేస్తే వ్యాట్ మీద ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటాయి, జిఎస్టీ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి, డెబిట్ నోట్ అంటే ఏంటి, క్రెడిట్ నోట్ అంటే ఏంటి, క్యాష్ డిస్కౌంట్ అంటే ఏంటి, ట్రేడ్ డిస్కౌంట్ అంటే ఏంటి, సెస్, అడిషనల్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఇలా డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మనం సబ్జెక్ట్ అనేది చెప్పుకుంటూ వెళ్తాం. అదేవిధంగా మనకి twelve months transactions service company అయినా, ట్రేడింగ్ కంపెనీ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినా, పార్ట్నర్షిప్ కంపెనీ అయినా, ఓకే, మనం godown transfer, batch wise maintenance, price list, okay, so వీటితో పాటు మనకి ఇంకా like purchase order, sales order, okay, so వీటితో పాటు ఇంకా మనకి ఏమొస్తాయి like T D S, T C S, G S T R one filing, G S T R three B filing, okay, e invoice అంటే ఏంటి, ఈవే బిల్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కేటగిరీస్ ఏంటి, ఓకే, సో వీటితో పాటు లైక్ మనకి బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇలా మనం డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో ఓకే మనము ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది.
Just for material cost and certification cost మాత్రమే three thousand five hundred charge చేస్తున్నాను. జనవరి ఐదో తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Okay, new year bumper offer ఇస్తున్నాను. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ మనకు కోర్స్ ఫీజు సెవెన్ థౌజండే ఉంటుంది. సో కాబట్టి లాస్ట్ బ్యాచెస్లో ఎవరైనా మిస్ అయి ఉంటే ఈ బ్యాచ్లో లైవ్ సెషన్స్ వినాలి, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి. Subject with in thirty days లోపల సబ్జెక్ట్ని డెప్త్గా నేర్చుకొని రియల్ టైంలో జాబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఇబ్బంది పడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత మీరు రెఫరెన్సెస్ మీద పోయినా, ఓకేనా, సబ్జెక్ట్ రాకుండా ఇబ్బంది పడుతూ వాళ్ళ దగ్గర తిట్టించుకుంటూ ఇబ్బంది పడడం కంటే సబ్జెక్ట్ని fast track and full time నాలెడ్జ్తో, depth సినారియోస్తో, real time కంటెంట్తో మీకు సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. సో అలాంటిది మీరు విత్ ఇన్ వన్ మంత్ మీది కాదనుకుంటే బిఫోర్ థర్టీ డేస్కి, ఆఫ్టర్ థర్టీ డేస్కి సబ్జెక్ట్ నాలెడ్జ్ పూర్తిగా గెయిన్ చేసుకొని, ఎస్ కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ చేసుకొని నేను టాలీ మీద వర్క్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ అనేది మీ మీద మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. Okay, so mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్, ఇండెక్స్ పంపిస్తాను. అవన్నీ మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. Just for three thousand five hundred material and certification cost మాత్రమే, ఎలాంటి కోర్స్ ఫీజు అనేది తీసుకోవట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మాత్రమే నా ఛానల్ ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బాగా అర్థమవుతుంది, real time own business accounts maintain చేయాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు రియాలిటీకి హండ్రెడ్ పర్సెంట్ దగ్గరగా ఉంటుంది. మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ని విత్ ఇన్ థర్టీ డేస్ లోపల డెప్త్గా సబ్జెక్ట్ నేర్చుకుని మీరు హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. Real time invoices, Amazon invoice, Meesho invoice, Flipkart invoices ఎలా ఎంటర్ చేయాలి, ఇవన్నీ కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. సో కాబట్టి లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఓకే, మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, సో జనవరి ఐదవ తారీఖున morning seven A M to eight A M batch ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. Limited offer and thirty days మా థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది. థర్టీ సీట్స్ అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ బ్యాచెస్ యాజ్ యూజువల్గా సెవెన్ థౌజండ్ ఉంటుందండి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వాలనుకుంటే నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.